అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ మహిళలకు మాత్రమే ఏదైతే మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా 1500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది ప్రతి నెల కూడా మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో. అక ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రకారం, హామీ ప్రకారం చూసుకుంటే మనకు ఈ మహిళలకైతే మనకు ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఇచ్చేటువంటి 1500 రూపాయలు అయితే ఇవ్వట్లేదు. ఇక వీరందరికీ కూడా మనకి 1500 రూపాయలు అయితే రాదు. ఇక లిస్టులో చాలా మంది ఉన్నారండి. అసలు ఎవరికి రాదు, ఎందుకు ఇవ్వరు, కారణాలు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు కావాలంటే ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఇక ఏ తేదీ నుంచి కూడా ఈ 1500 రూపాయలను మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు, ఇక అకౌంట్లోకి వేస్తారా లేకపోతే నేరుగా ఇంటికే వచ్చి మనకు డబ్బులు అనేది పంపిణీ చేస్తారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే కావాల్సినటువంటి పత్రాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారన్న లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన ఏపీ cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారు. ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే 1500 రూపాయలను ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అయితే ఇవ్వట్లేదండి. ఇక ఏ మహిళలకు ఇవ్వరనేది తెలుసుకుందాం. అలాగే మనకు ఈ పథకానికి ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, కావాల్సినటువంటి పత్రాలు ఏంటి, అర్హతలు ఏంటి అనే వివరాలు కనుక చూసినట్లయితే ముందుగా ఈ యొక్క పథకం కింద ప్రతి మహిళకు కూడా, అంటే క్యాస్ట్తో పని లేకుండా అన్ని కులాల వారికి కూడా మనకు మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ 1500 రూపాయల్లో భాగంగా ఎవరైతే మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా తప్పకుండా ఈ మూడు పత్రాలు అనేది కలిగి ఉండాలండి. Aadhaar card, ration card, bank account ఈ మూడు తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే 2 ఫోటోలు, ఒక ఫోన్ నెంబర్ కూడా మీ దగ్గర అనేది కలిగి ఉండాలి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కులాలతో పని లేదండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలని ఈ విధంగా ఏం డివైడ్ చేయలేదు మన సీఎం గారు. అన్ని కులాల వారికి, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందని, ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు అయితే విడుదల చేయబోతున్నామని, విడుదల చేసిన తర్వాత మహిళలందరూ కూడా Aadhaar card, ration card, bank account, photos, phone number ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉండాలని, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నామని, ఈ అప్లికేషన్ విడుదల చేసిన వెంటనే కూడా మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క పథకానికి మహిళలకు ఏం అర్హత ఉండాలని చూస్తే తప్పకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వారై ఉండాలి. ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అంతేకాకుండా వయసు అనేది 18 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. ఈ వయసు ఇంపార్టెంట్ అండి. 18 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఇక ఒక కుటుంబంలో అంటే ఒక రేషన్ కార్డులో ఇద్దరు లేదా ముగ్గురు ఉంటే కూడా మనకు ఈ పథకం వర్తిస్తుందా అని చాలా మంది అడగడం జరిగింది. అంటే ఎంతమంది ఉన్నా కూడా ఇస్తారా ఇవ్వరా అని. ప్రస్తుతానికైతే మనకు మన ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం గారు ఏం అలా చెప్పలేదు. ఎందుకంటే ఒక మహిళకు మాత్రమే ఇస్తానని ఎక్కడా కూడా ఆయన చెప్పలేదన్నమాట. కాబట్టి ఎంతమంది ఉంటే కుటుంబంలో ఒక రేషన్ కార్డులో, రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటారండి, ఇది గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుని మీకు ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఒక రేషన్ కార్డులో ఇద్దరున్నా లేదా ముగ్గురున్నా కూడా తప్పకుండా మీకు ఈ 1500 రూపాయలను అయితే ఇస్తామని కూడా cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారనమాట. ఇక అంతేకాకుండా ఈ పథకానికి ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారానే మనం దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక వాలంటీర్ వ్యవస్థపై ప్రస్తుతానికైతే సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ఒకవేళ కనుక వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తే వాలంటీర్ల ద్వారానే దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ వాలంటీర్ల వ్యవస్థ అనేది రాకపోతే మీరు నేరుగా గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మీకు 1500 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక దీంతో పాటు చాలా మంది మహిళలకు ఒక డౌట్ అయితే ఉందండి. ఇక ఎవరికి మాకు ఇస్తారా ఇవ్వరా అని చాలా మంది అడుగుతూ ఉన్నారు. అంటే మనకు చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు తీసుకుంటున్న వారు, అలాగే ఆదాయ పన్ను కడుతున్న వాళ్ళు, 4 చక్రాల వాహనాలు ఉన్నారు. గత ప్రభుత్వం ఈ రూల్స్ అన్ని తీసుకొచ్చింది. కరెంటు బిల్లు ఎక్కువ కట్టేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అంటే ఇక మన cm Chandrababu Naidu గారు గతంలో కూడా చెప్పడం జరిగింది. మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే తప్పకుండా ఇవన్నీ కూడా తీసేస్తాము. అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారికి ఎటువంటి మినహాయింపు ఉండదు. కానీ నాలుగు చక్రాల వాహనం ఉందని పథకాలు పోయిన వారికి, అలాగే మనకు కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుందన్న వారికి, ఇలాంటి వారన్నిటికీ కూడా మనకు తీసివేస్తాం, ఆ రూల్స్ అన్ని కూడా ఎత్తివేస్తాము, మనకు ప్రభుత్వ పథకాలన్నీ కూడా మీకు వచ్చేటట్టు చేస్తామని కూడా గతంలో చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అంతేకాకుండా పింఛను తీసుకునే వారికి ఇస్తారా ఇవ్వరని చాలా మంది అడగడం జరిగింది. ఇక పింఛను తీసుకునే వారికి ఈ పథకం అయితే వర్తించదండి. ఎందుకంటే వాళ్ళకు ప్రతి నెల కూడా మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా 4000 రూపాయలు అందుతాయి. కాబట్టి మనకు మళ్ళీ కూడా వీరికి ఈ 1500 రూపాయలు ఇచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మహిళలకి 1500 రూపాయలు అయితే రావండి. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు, మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక మీకు 4000 రూపాయలు అయితే పింఛను కింద వస్తుంది. కాబట్టి ఈ 1500 ఆడబిడ్డ నిధి పథకం కింద ఈ 1500 రూపాయలు మీరు దరఖాస్తు చేసుకున్నా కూడా మీకు ఈ 1500 రూపాయలు అయితే ఇవ్వరు. ఇక చేతికే ఇస్తారా లేకపోతే అకౌంట్లో వేస్తారని కూడా అడగడం జరిగింది. నేరుగా చేతికే ఇవ్వడానికి గతంలో వాలంటీర్లు ఉండేవారు. పింఛను పంపిణీ టైప్లో మనకు పింఛను పంపిణీ ఎట్లా చేస్తారో అలాగే చేయాల్సి వచ్చేదనమాట. కాబట్టి వ్యవస్థలు అనేటివి లేవు. కాబట్టి మీకు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఇప్పుడే మీ యొక్క బ్యాంక్ ఖాతాలు సరిచూసుకుని మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు NPCI link అనేది చేయించుకుని రెడీగా పెట్టుకోండి. మీకు ఏదైతే నేను చెప్తున్నానో మీకు ఈ ఆడబిడ్డ నిధి కింద మహాశక్తి పథకంలో ఆడబిడ్డ నిధి కింద మీకు ప్రతి నెల కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా 1500 రూపాయలను ప్రతి నెల కూడా జమ చేయడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.